నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఎలా ఉన్నారు? బాగున్నారా? BETHELU MINISTRIES VADAREVU అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో శ్రేష్టమైన మాటని మీ మధ్యకు తీసుకుని రావాలని ఆశపడుతూ ఉన్నాను. 18వ కీర్తన 46వ వచనం, యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు, మనం ప్రార్థించే దేవుడు, మనం సేవించే దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే ఆయన జీవము గల దేవుడు. జీవము అనగా అర్థమైందంటే మరణము లేనిది. నిర్జీవము అనగా అర్థమైందంటే మరణానికి సమీపమైనది, ఎట్ ఎ టైం మరణించినది, మృతతుల్యమైనది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో, ఈ ప్రపంచంలో జీవం లేనివి చాలా ఉన్నాయి. మట్టి బొమ్మలు, విగ్రహాలు, ఇవన్నీ మనం చూస్తే ఇవి జీవము లేనివి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మీతో నా దేవుడు చెప్తున్న మాట, ఒకవేళ నువ్వు మట్టి బొమ్మలే, విగ్రహాలే నిజమైన జీవం కలిగినవి అని ఒకళ్ళు నువ్వు భావిస్తూ ఉంటే నువ్వు ఇంకా అజ్ఞానంలో ఉన్నావు. అజ్ఞానంలో ఉన్న నీవు జ్ఞానంలోనికి రావాలి. ఈ లోకంలో నిర్జీవమైన వాటిని ఇంకా ఎందుకు పూజిస్తావు? నిర్జీవమైనవి అని అంటే మృతతుల్యమైనవి. అవి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవు, చేతులుండి సహాయం చేయవు, కాళ్ళుండి నడవవు. ఎన్నిసార్లు నీ కళ్ళ ముందు ఇవి జరగట్లేదు? నా ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల చేతితో చేయబడినవి విగ్రహాలు నిర్జీవమైనవి. వాటిని పూజిస్తున్నావు, వాటిని ఆరాధిస్తున్నావు, వాటిని సేవిస్తున్నావు, వాటికి అర్పణలు అర్పిస్తున్నావు. అంత మాత్రమే కాదు, మూగ జీవాలని, కోడెలని, దూడలను, మేకలను తీసుకుని వెళ్ళి వాటి ముందు బలిగా ఇస్తున్నావు, రక్తాన్ని చిందిస్తున్నావు. కోడెల రక్తము, దూడల రక్తము, మేకల రక్తము, పొటేళ్ల రక్తము వలన నీకు నాకు రక్షణ రాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నీతో నా దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఇంకా నిజమైన జీవము కలిగినటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకోకుండా ఉంటే ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీవు తెలుసుకోవాలి. మట్టి బొమ్మలలో జీవం లేదు, విగ్రహాలలో జీవం లేదు. మనం ఆరాధించే దేవుడు విగ్రహం కాదు. మనం ఆరాధించే దేవుడు మట్టి బొమ్మ కాదు. ఆయనకు రూపము లేదు. అయినా ఆయన చూస్తున్నాడు. ఆయన ఒక రూపం కాదు, ఆయన ఒక విగ్రహం కాదు, ఆయన మాట్లాడుతున్నాడు. జీవము గల దేవుడు వింటాడు, జీవము గల దేవుడు మాట్లాడుతాడు, జీవము గల దేవుడు చూస్తున్నాడు, జీవము గల దేవుడు నీ కన్నీరు తుడుస్తాడు, జీవము గల దేవుడు నువ్వు పిలిస్తే పలుకుతాడు. ఏనాడైనా మట్టి బొమ్మల దగ్గరికి వెళ్ళి, విగ్రహాల దగ్గరికి వెళ్ళి నువ్వు పిలిచినా అప్పుడు అవి పలికాయా? ఎన్నిసార్లు ఆ విగ్రహాలను నువ్వు పూజించావు, నీకు జవాబిచ్చాయా? నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, యెహోవా జీవము గల దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గాలిని, నింగిని, నీరుని, నేలను, నిప్పుని, ప్రకృతిని, సృష్టిని, సమస్తమును కూడా ఆ తండ్రి అయిన దేవుడైన యెహోవా వశమై ఉన్నవి కదా, ఆయన చేతిలో ఉన్నవి కదా. సమస్త సృష్టిని శూన్యంగా ఉన్నప్పుడు తన నోటి మాటతో సృష్టిని చేసిన దేవుడు ఆయన. గాలి గమనముల మీద ప్రయాణము చేయగలిగినటువంటి దేవుడు ఆయన. మేఘమును తనకు వాహనముగా చేసుకొని మేఘవాహనుడుగా వస్తున్న దేవుడు ఆయన. మేఘారూఢుడై వస్తున్న దేవుడు ఆయన. సమస్త దేవతలు, కోట్ల కొలది దేవదూతలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాయి. పరలోక రాజ్యములో నిత్యము ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాయి. ఆయన జీవము గల దేవుడు. రెండోదిగా, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు. Praise the Lord. స్తుతులకు అర్హుడు, స్తుతులకు పాత్రుడు మనం ఆరాధిస్తున్న దేవుడైన తండ్రి అయిన దేవుడైన యెహోవా స్తుతులకు పాత్రుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకమంతా స్తుతి. సెరూబులు, కెరూబులు, గాబ్రియేల్, మికాయేల్, రఫాయేల్, ప్రధాన దూతలు, కోట్ల కొలది దేవదూతలు, ఆరేసి రెక్కల గల దేవదూతలు పరలోకమంతా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని స్తుతిస్తున్నాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరములోనికి నువ్వు వచ్చి మోకరించి స్తుతులు చెల్లిస్తూ ఉంటే ఆ పరలోకములో ఉన్న జీవం గల దేవుడు స్తుతి సింహాసనాసీనుడై నీ యొద్దకొచ్చి స్తుతిని సింహాసనంగా చేసుకొని సింహాసనం మీద ఆయన ఆసీనుడై నీ కన్నీరు తుడవడా? సింహాసనంగా ఆసీనుడై నీ యొద్దకొచ్చి నిన్ను ఆశీర్వదించడా? ఎందుకు గుళ్ళు గోపురాలకని, ఎందుకు మట్టి బొమ్మలకి, ఇంకా ఎందుకు విగ్రహాలని పూజిస్తావు? నిర్జీవమైన వాటిని విడిచి జీవము గల దేవుని వైపుకు తిరగవా? నిర్జీవమైన వాటిని వదులుకొని జీవము గల దేవుని సన్నిధికి రాలేవా? ఆయన స్తోత్రార్హుడు. నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతి నొందునుగాక. Praise the Lord. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు జీవము కలిగిన దేవుడు మాత్రమే కాదు, స్తుతులకు పాత్రుడు మాత్రమే కాదు, ఆయన రక్షణకర్త అయిన దేవుడు, రక్షించిన దేవుడు. కోడెలు, దూడలు, పొటేళ్ళు, మేకలు విగ్రహాల ముందు అర్పిస్తారు, రక్తాన్ని చిందిస్తారు, ఏదైనా మంచి జరిగిద్దేమోనని. మన ఊరికి మంచిది, పొలానికి మంచిది, వ్యాపారాలకు మంచిది అని, పాపదోష శాపాలు పోతాయని కోడెలని, దూడలని, మేకలను, పొటేలను వాళ్ళు బలిగా అర్పిస్తున్నారు ఇంకా చాలా చోట్ల. ఇంకా ఎందుకు ఈ మూఢనమ్మకాలు? కోడెల రక్తం వలన, దూడల రక్తం వలన, పొటేల రక్తం వలన, మేకల రక్తం వలన విమోచన.